అందరికీ నమస్కారం ఈరోజు ఒక ఇన్స్టంట్ లోన్ ఆఫ్ ఫ్రాడ్ అందులో ఫస్ట్ టైం మొదటిసారిగా అరవై లక్షల విలువైన క్రిప్టో కరెన్సీ సీజ్ చేయడం జరిగింది అందుకే ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇది చూపెడదామని అది ఇష్యూ వచ్చేసి ఒక ఇన్స్టెంట్ లోన్ యాప్ ఫ్రాడ్ మనం అందరికీ తెలుసు నెక్స్ట్ ఎవరికైనా అప్పు కావాలంటే నా బ్యాంక్ దగ్గరికి పోతే అప్పు తీసుకుంటే వాళ్ళు రకరకాల డాక్యుమెంట్ అడుగుతారు సెరిటీస్ అడుగుతారు అందుకే చాలామంది ప్రైవేట్ మేనేజర్స్ దగ్గరికి పోయి అప్పు తీసుకుంటారు కొందరు ఆన్లైన్ లోన్ యాప్స్ నుండి అప్పు తీసుకుంటారు అందులో ఆన్లైన్ లోన్ యాప్స్ అయితే రెండు రకాల ఉంటాయి కొన్ని ఆథరైజ్డ్ పై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొందరు అన్అథరైజ్డ్ అన్అథరైజ్డ్ లోన్ యాప్స్ ఇన్స్టెంట్ లోన్ యాప్స్ అంటారు ఎందుకంటే డాక్యుమెంట్ ఏం అక్కర్లేదు మీరు అడిగినంత అమౌంట్ ఇమీడియట్గా ఇచ్చేస్తారు కాబట్టి ష్యూరిటీస్ అక్కర్లేదు అందుకే చాలామంది వెంటనే డబ్బు వస్తుందని లోన్ యాప్ నుండి డబ్బు తీసుకుంటారు తీసుకుంటారండి చాలా అటువంటి చాలా లోన్ యాప్స్ చైనీస్ వాళ్ళు మోసగాళ్ళు వాళ్ళు ఇటువంటి ఫ్రాడ్ చేస్తారు సో ఇది కూడా అదే మాదిరిగా ఒక లోన్ యాప్ ఆ చైనీస్ మోసగాళ్ళు తయారు చేసిన లోన్ యాప్ సో నెక్స్ట్ స్లైడ్ సో ఈ కేసులో ఏం జరిగింది ఇటువంటి కేసెస్లో ఇలా జరుగుతాయి ఇనిషియల్గా ఇమీడియట్గా డబ్బు ఇస్తారు మీ మొత్తం అమౌంట్ కట్టేసిన తర్వాత అప్పుడు మొదలు పెడతారు ఇంకా అమౌంట్ కట్టాలి ఇంకా కట్టాలి ఇంకా కట్టాలి సో కొనుకోండి ఐదు వేలు డబ్బు అప్పు తీసుకుంటే ఇప్పుడు ఒక లక్ష వరకు కట్టేశారు ఇంకా అడుగుతూనే ఉన్నారు లేకపోతే నీ ఫోన్ నంబర్ నుండి అన్ని కంటాక్ట్ నేను తీసుకున్నాను అందరికీ నీ ఫోటో నీ వీడియో బాక్స్ చేసి పెడతాను సో ఈ అవమానం భరించలేక కొందరు ఆత్మహత్య కూడా చేసుకున్నారు మన భారతదేశంలో ఇక్కడ కూడా అదే జరిగింది మన అందరికీ తెలుసు ఒక భార్యాభర్త రీసెంట్గా మ్యారేజ్ జరిగింది జస్ట్ ఒక వెయ్యి ప్లస్ వంద వన్ థౌజండ్ వన్ హండ్రెడ్ లోన్ తీసుకున్నారు తర్వాత వెయ్యి రెండు వేలు రెండు వందల టోటల్ రెండు వేలు మూడు వందల రూపాయలు లోన్ తీసుకున్నారు క్యాష్ మ్యాక్స్ అప్లికేషన్ నుండి కానీ తర్వాత మొత్తం కట్టేసినా కూడా ఎలా హారాస్ చేశారంటే భరించలేక తర్వాత మార్ పిక్చర్స్ ఇమేజెస్ వైఫ్కి పంపడం కంటాక్ట్స్కి పంపడం అప్పుడు వైఫ్ ఫైనల్గా ఇదంతా భరించలేక ఆ వ్యక్తి ఉడి వేసుకొని చనిపోయాడు నెక్స్ట్ సో మనం కేసు రిజిస్టర్ చేసిన తర్వాత మనకు రెండు సస్పిషియస్ వాట్సాప్ నెంబర్స్ వచ్చాయి సో మనం చూసాము లాస్ట్ లాగింగ్ అడ్రస్ చూస్తే రావల్పిండి పాకిస్తాన్ అక్కడ నుండి వచ్చింది తరువాత ఒక ప్రమోషనల్ లింక్ ఫేస్బుక్లో దొరికింది అదే క్యాష్ బ్యాక్ యాప్ ప్రమోట్ చేస్తూ సో మేము నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద నోటీస్ చేసాము నెక్స్ట్ అప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఫర్దర్ మనకు ఒక ఇండియన్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ దొరికింది ఆ అకౌంట్లో కంప్లైంట్ టూ థౌజండ్ రీపేమెంట్ కోసం అక్కడ డిపాజిట్ చేశారని సో ఆ అకౌంట్ ఎవరు ఓపెన్ చేశారో చూస్తే అస్సాం హైలాక్ అంది అక్కడ నుండి ఒక వ్యక్తి ఓపెన్ చేశారు అంటే నేను చూపిస్తున్నా మనం అర్థం చేసుకోవాలి గమనించాలి ఒక ఇంతవరకు ఒకటి లింక్ వచ్చింది పాకిస్తాన్ రావాలి ఇంకొకటి వచ్చింది అస్సాం హైలాక్ అంది అది మ్యాప్ చూస్తే థౌజండ్స్ ఆఫ్ కిలోమీటర్స్ అపార్ట్ రెండు ప్లేసెస్ తర్వాత మనకు ఏం తెలిసిందంటే ఇది వచ్చేసి న్యూ అకౌంట్ వాళ్ళు అకౌంట్ ఇలా ఇస్తారు రకరకాల ఫ్రాడ్స్లో మోసంలో ఈ అకౌంట్లో అమౌంట్స్ వస్తాయి ఈ అమౌంట్కి వచ్చిన అమౌంట్ మళ్ళీ ఇంకా ఐదు డిఫరెంట్ అకౌంట్స్కి వెళ్ళిపోయినాయి నెక్స్ట్ తర్వాత మనం వన్ బై వన్ బంధన్ బ్యాంక్ అకౌంట్ నంబర్ ఒకటి అది చూసాము ఆకాష్ ఎంటర్ప్రైజ్ ఓపెన్ బై సమాన్ ఫ్రమ్ గుజరాత్ గుజరాత్ నుండి ఎవరు ఓపెన్ చేశారు తర్వాత ఇంకొకటి బంధన్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ బై సమాన్ ఫ్రమ్ వెస్ట్ బెంగాల్ ఇంకా కొన్ని స్మాల్ స్మాల్ అమౌంట్స్ కూడా అక్కడ డిపాజిట్ అయినాయి టోటల్ పదివేలు డెబిట్ ట్రాన్సాక్షన్స్ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ వరకు అంటే చూస్తే అర్థమైపోతుంది ఇలాగే లోన్ యాప్ ద్వారా లోన్ తీసుకున్న వాళ్ళు రిపేర్ చేస్తున్నారు థౌజండ్ టు త్రీ థౌజండ్ లాస్ట్ లైట్ బ్యాక్ సో ఇటువంటి పదకొండు వేల ఐదు వందల ఇరవై నాలుగు మంది ఇలాగే లోన్ తీసుకొని ఆ అకౌంట్కి డబ్బు డిపాజిట్ చేశారని మనకు తెలిసింది ఆ లోన్యూ అకౌంట్లో నెక్స్ట్ సో లోన్ యాప్ ఫ్రాడ్ చూస్తే ఈ పర్టికులర్ లోన్ యాప్ చూస్తే అర్థమైంది ఇలాగే పబ్లిక్ నుండి డబ్బు తీసుకొని న్యూ అకౌంట్ ద్వారా ఫైనల్గా బెనిఫిషియరీకి పంపిస్తున్నారు ఇప్పుడు బెనిఫిషియరీ ఎవరు అది మనం మేము అప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేసాము ఎప్పుడు నెక్స్ట్ లైట్ సో ఫస్ట్ న్యూ అకౌంట్స్ చూస్తే టోటల్ उत्तर आंध्र प्रदेश नीति 61 वन वन्यूल अकाउंट्स आंध्र प्रदेश असम, बिहार दिल्ली, गुजरात हरियाणा मध्य प्रदेश महाराष्ट्र पंजाब राजस्थान तमिलनाडु उत्तर प्रदेश उत्तराखंड